MAGHA PURANAM మూడవ అధ్యాయం. మాఘపురాణంలోని మూడవ అధ్యాయం గురుపుత్రి కథ. ఒక ఋషి కూతురు గురించి చెప్తుంది. ఆమె తండ్రి అడవిలో తపస్సు చేసుకునేటప్పుడు తల్లి చనిపోవడంతో గురువు వద్ద చదువుకునేందుకు పంపబడుతుంది. గురువు ఆమెను తన కూతురులా చూసుకుంటాడు. ఆమె తెలివితేటలతో అన్ని విద్యలు నేర్చుకొని రాజును వివాహం చేసుకొని రాణి అవుతుంది. మంచితనంతో ప్రజలను ప్రేమించి పాలించే రాణిగా కుమారుడు పుట్టి రాజు మరణించాక కుమారుడితో కలిసి రాజ్యాన్ని పాలిస్తుంది. చివరికి కుమారుడు రాజై సంతోషంగా పరిపాలించగా ఈ కథ మంచితనం ఎల్లప్పుడూ మంచి ఫలితాలను ఇస్తుందని, మంచి వ్యక్తులుగా మారేందుకు ప్రేరేపిస్తుంది. మాఘపురాణం మూడవ అధ్యాయం నందు ఈ క్రింది విధంగా గురుపుత్రిక కథ. మంగళదాయిని సర్వమంగళ. మాఘస్నాన ప్రభావం చే పూర్వం ఒక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తి అయి తన భర్తతో హరి సాన్నిధ్యం పొందింది అని శివుడు పార్వతీదేవితో పలికెను. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘస్నానమున పాప విముక్తి పొందిన విధానమేమి? వివరముగా చెప్పగోరుచున్నాననగా శివుడిట్లు పలికెను, దేవి వినుము. పూర్వం సౌరాష్ట్ర దేశమున బృందారకమనే గ్రామంలో సుదేవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలామంది ఉండేవారు. వారు గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సుదేవునికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉండేది. పొడవైన కేశములతో, చక్కని ముఖంతో, చక్కని కనుముక్కు తీరుతో ఆమె మిక్కిలి మనోహరంగా ఉండేది. ఇట్టి కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చేయగలనని అతడు విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిధలు, దర్భలు మొదలైన వాటి కోసం గురువు పంపగా వెళ్ళాడు. బంతితో ఆడుకుంటున్న గురుపుత్రిక కూడా సుమిత్రుని వెంబడించి వెళ్ళింది. సుమిత్రుడును చాలా దూరం పోయి ఆ అరణ్యంలో ఒక జలాశయాన్ని చూచాడు. ఆ చెరువుగట్టున ఎత్తైన చెట్లున్నాయి. నీరు నిర్మల మనోహరంగా ఉంది. పద్మాలు, వానిపై వ్రాలే తుమ్మెదల రొద, అనేక వర్ణములలోనున్న కలువలు, జలసంచారం చేయు జలప్రాణుల వివాహ విహారము మొదలైన వానిచే ఆ సరస్సు మనోహరంగా ఉండెను. కోకిలలు గుంపులు కట్టి మధుర ధ్వనులు చేయుచుండెను. చిలుకలు గోరువంకలు నేర్చిన మాటలను పలుకుచున్నవి. ఎత్తైన చెట్లతో కప్పబడిన ఆ ప్రదేశం ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిక ఆ చెరువులోని నీరు త్రాగి అచ్చట వృక్షములకున్న పండ్లను తిని ఒకచోట కూర్చుండెను. సుమిత్రునిపై మనసు పడింది. ఓయి, మనుష్య సంచారం లేని ఏకాంతప్రాయమైన ఈ ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉన్నది.
ఈ వనం నీకును నాకును నచ్చినది. మనమిద్దరమును పడుచువారము. మన కలయిక సుఖప్రమిదమగును. ఆలసించక నా వద్దకు రమ్ము. నా శరీరం దూదికంటే మెత్తగానున్నది. నీకు మరింత సుఖమిచ్చును. రమ్ము, నన్ను మోహంలో తనివితీరా కౌగిలించుకొనుము. రమ్ము రమ్మని పిలిచెను. సుమిత్రుడు, మంచిదానా, నీవిట్లనకునుము. నీ మాట దురాచారపూరితము. నీవు వివాహం కాని బాలవు. నాకు గురుపుత్రికవు. మనం సోదరీ సోదరులము. నీవు మన్మథపరశురాలవై ఇలా అనుచితంగా పలుకుచున్నావు. నేను నీతో రమింపజాలను. నేను ఈ మాటను సూర్యచంద్రుల సాక్షిగా చెప్పుతున్నాను. ఇట్టి పాపం చేసిన మనమిద్దరము చిరకాలం నరకవాసం చేయవలసియుండును. కావున ఇంటికి పోదం రమ్ము. గురువుగారు మనకై ఎదురుచూచుచుందురు. ఆలస్యమైనచో నిన్ను దండింపవచ్చును. సమిధలు దర్భలు మున్నగు వానిని కొనిపోదం రమ్ము అని పలికెను. గురుపుత్రిక ఆ మాటలు విని, ఓయి, కన్యారత్నము, సువర్ణము, విద్యాదేవత, అమృతము స్వయంగా చెంతకు చేరినప్పుడు ఒలదన్నవాడు మూర్ఖుడు. ఒకరినొకరం కౌగులించుకొనక సుఖము నొందక నేనింటికి రాను. నేనిచ్చటనే నా ప్రాణములను విడిచెదను. నీవు ఇంటికి తిరిగి వెళ్ళి నేను రానిచో మా తండ్రి నిన్ను శపించును. నేను నీతో సుఖింపని ఈ శరీరము నొల్లను. ఇచ్చటనే ఈ శరీరం విడిచెదను. నీవింటికి పోయి దీని ఫలితం అనుభవించుము అని నిష్ఠూరముగా మన్మథావేశంతో మాట్లాడెను. సుమిత్రుడును ఏమి చేయవలెనో తెలియని స్థితిలో ఉండెను. చివరకు అతడు గురుపుత్రిక కోరికను తీర్చుటకు అంగీకరించెను. వారిద్దరును పద్మములతో పుష్పములతో ఎగురుటాకులతో మన్మథశయ్యను తీర్చుకొని మనోహరమైన ఆ వాతావరణంలో యథేచ్ఛా సుఖములు అనుభవించిరి. వారిద్దరును తృప్తి పడిన తర్వాత సమిధలు మున్నగు వానిని తీసుకొని గ్రామమునకు బయలుదేరిడి. గురువు శిష్యుడు తెచ్చిన సమిధలు మున్నగు వానిని చూచి ఆనందపడెను. పుత్రికను చూచి, నీవు చాలా అలసినట్లున్నావు, మధురాహారం తిని విశ్రాంతి నొందుమని లోపలికి పంపెను. ఆమెయు అట్లేనని లోనికేగెను.
తండ్రి ఆమెను కాశ్మీర దేశవాసియగు బ్రాహ్మణునికిచ్చి వివాహం చేసెను. కొంతకాలమునకు ఆమె భర్త మరణించెను. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించుచున్న కుమార్తెను చూడలేక సుదేవుడును మిగుల దుఃఖించెను. అయ్యో, సుఖమునొందవలసిన వయసులోనే బాధాకరమైన వైధవ్యం కలిగినదేమి? ఈమెకిట్టి బాధను కల్పించిన
ఆ బ్రహ్మ ఎంత మూర్ఖుడో కదా అని పలు విధములుగా దుఃఖించుచుండెను. ఇట్లు సుదేవుడు వాని భార్య దుఃఖించుచుండగా దృఢవ్రతుడను యోగి ఆ ప్రాంతమున తిరుగుచు సుదేవుని రోదన ధ్వనిని విని వాని వద్దకు వచ్చి, జ్ఞానస్వరూప, నీ దుఃఖమేమియో చెప్పుము, నీ దుఃఖమును పోగొట్టేదనని ధైర్యం చెప్పెను. సుదేవుడు తన దుఃఖ కారణం చెప్పి మరలా దుఃఖించెను. యోగి సుదేవును భార్యాపుత్రికలను చూచి క్షణకాలమున ధ్యానయోగం నుండి ఇట్లు పలికెను.
ఓయి వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులమున జన్మించింది. వ్యభిచారిణి అయి చెడు ప్రవర్తన కలిగి ఉండెను. సౌందర్యవతి యవ్వనవతి యగు ఆమె తన జారుల మాటలను విని తన భర్తను వధించెను. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య చేసుకొనెను. ఈమె పతిహత్యను ఆత్మహత్యను చేసింది. ఆ రోషం వలన ఈమెకు ఈ జన్మమున ఇట్టి వైధవ్యం కలిగింది. ఇట్టి ఈమె పవిత్రమైన నీ వంశమున ఎట్లు జన్మించిందా అని నీకు సందేహం రావచ్చును. దానికిని కారణం కలదు, వినుము. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతీ నదీ తీరమున గౌరీ వ్రతం ఆచరించు వారితో కలిసి వారు ఇసుక చేసిన గౌరీదేవిని పూజించుచుండగా ఈ వ్రతం చూచింది. ఆ పుణ్యబలమున ఈమె పవిత్రమైన వంశమున జన్మించింది. ఈ జన్మయందు సుస్వేరిని అయి నీ శిష్యులతో అధర్మముగా రమించెను. ఈ దోషం వలన ఈమె తమ కర్మఫలములను ఇట్లా అనుభవించుచున్నది. చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలను విని చెవులు మూసుకొని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యలకు పాల్పడబడును బదును ఈ జన్మలో కన్య అయి సోదరతుల్యుడైన తన శిష్యునితో రమించుటను విని మరింత దుఃఖించెను. యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపము ఏమి చేసినా పోవును, ఆమె భర్త జీవించుట ఎట్లు జరుగును, దయయుంచి చెప్పుడని పరిపరి విధముల ప్రార్థించెను. అప్పుడు ఆ యోగి, ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములు పోవుటకు ఆమె మాంగళ్యం నిల్చుట్టునట్లు చేయుటకు ఒక ఉపాయం కలదు, శ్రద్ధగా వినుము. మాఘమాసమున ప్రాతఃస్నానం చేసి ఆ నదీ తీరమున గాని సరస్సు తీరమున ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశోపచారములతో పూజింపవలయును. సువాసినులకు దక్షిణతో నా గౌరీదేవిని సమర్పించవలయును. ఈ విధంగా నీవు ప్రతిదినం చేయింపుము. ఈమె భర్త తిరిగి జీవించును, ఈమె పాపములు నశించును. మాఘశుద్ధ తదియనాడు రెండు క్రొత్త చాటలను తెచ్చి వాటిలో చీర, రవికలగుడ్డ, ఫలపుష్పాదులు, పసుపు, కుంకుమ మున్నగు సువాసిని అలంకారముల నుంచి దక్షిణ తాంబూలములతో వాయినం నుంచి సువాసిని పూజ చేసి ముత్తైదువలకిచ్చి ఏడు మార్లు ప్రదక్షిణా నమస్కారములను ఆచరింపజేయుము. ఆ సువాసినికి షడ్రసోపేతమైన భోజనం పెట్టి గౌరవింపవలయును. మాఘమాసమున ప్రాతకాల స్నానం చేతను పైన చెప్పిన వ్రతాచరణం చేతను ఈమెకు పాపక్షయం కలుగును. భర్త పునర్జీవితుడై ఈమె మాంగళ్యం నిలుచును. మాఘస్నానం చేసిన విధవరాలు విష్ణులోకము చేరును. మాఘస్నానం చేసి గౌరీవ్రతం ఆచరించి సువాసిని తన మాంగళ్యంను నిలుపుకొని చిరకాలం సుఖించును. పిచ్చివారు మూర్ఖులు మాఘస్నానం చేసినచో వారెట్టివారైనను వారి అనుగ్రహం నొంది చిరకాలం సుఖించి పుణ్యలోకము నొందుదురు అని యోగి వివరించి తన దారిన పోయెను.
సుదేవుడు యోగి మాటలను నమ్మి తన కుమార్తెచే మాఘస్నానమును, గౌరీ పూజ, విశిష్టమైన కాత్యాయని వ్రతమును తన భక్తి శ్రద్ధలతో చేయించెను. కాత్యాయని వ్రత మహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవితుడయ్యెను. ఆమెయు చిరకాలం తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతోనూ భర్తతోనూ కలిసి దేహాంతమున వైకుంఠముకు చేరెను. కావున మాఘమాసమున ప్రాతకాల స్నానం నదిలో కానీ సరస్సున కానీ కాలువలో కానీ చేసి తీరమున శ్రీహరి అని అర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటి వారైనను ఇహమున సర్వసుఖముల నుండి పరమున వైకుంఠవాసులగుదురు సుమా అని శివుడు పార్వతీదేవికి మాఘస్నాన మహిమను వివరించెను.